కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ, మరి ఎవరైతే ముత్తుకూరు గౌడప్ప యాదవ్ గారు ఉన్నారో దేశం కోసం వారు ప్రాణం పెట్టారు. ఈరోజు అనుకుంటున్నారు కొంతమంది మాత్రమే సాధించారని. అయితే మరి స్వతంత్ర భారతదేశం కోసము పౌరులందరూ కూడా తమ వంతు సహకారాన్ని అందించారు. ఇలాంటి వారిని స్మరణ చేసుకోవడం కూడా రాబోయే తరాలకు తెలియజేయడం కూడా మన బాధ్యతను తెలియజేస్తూ Christian J A C, thank you all.
Muthukur Gowdappa Yadav గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మరియు అన్ని రాజకీయ పార్టీల నేతలందరూ కలిసి ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించడానికి రావడం జరిగింది. ముతుకూరు గౌడప్ప యాదవ్ గారి పేరు కూడా భారతదేశ చరిత్ర పుస్తకాలలో సరిగ్గా ఎక్కలేదు. ఇటువంటి ఎందరో మహనీయులు భారతదేశానికి స్వాతంత్రం కోసము బ్రిటిష్ బ్రిటిషర్లకు వ్యతిరేకంగా పోరాడారు. మొట్టమొదట పోరాడిన వాళ్ళలో ముతుకూరు గౌడప్ప యాదవ్ కూడా ఒకరు. ఈయన మన స్థానిక కర్నూలు మిడుతూరుకు చెందిన వారు. ఆ రోజు ఆయన ఆయన తన రైతుల కోసము, తన స్థానికంగా ఉండే ప్రజల కోసము బ్రిటిష్ వాళ్ళతో పోరాడారు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడిన, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పనిచేసిన ఎవరైనా భారతదేశ యొక్క దేశభక్తుడు. మరియు వారికి సపోర్ట్ చేస్తూ మరియు వారికి బానిసలుగా చేసిన వాళ్ళు ఎప్పటికీ దేశద్రోహులే. ముతుకూరు గౌడప్ప యాదవ్ గారు ఆ రోజు రైతులు తన ప్రజల కోసము బ్రిటిష్ వారి కింద వాళ్ళ వాళ్ళకి తన తల వంచకుండా, వాళ్ళకి లొంగిపోకుండా పోరాడుతూ ఉరికంబం నొక్కారు. అటువంటి నాయకులు చాలా అరుదు. కానీ ప్రస్తుతం మనం చూసుకుంటే చాలా మంది, కొంతమంది నాయకులు తన సమాజం పేరు ఉపయోగించుకొని తన సమాజాన్ని అక్కడ అమ్మేసుకుంటూ వీళ్ళు ఒక ద్రోహమైన చర్యలు చేస్తున్నారు. మనము మన సమాజానికి ఉపయోగపడే విధంగా ఈయన చూపించిన మార్గంలో, ఇటువంటి దేశ దేశభక్తులు చూపించిన మార్గంలో అందరూ వెళ్ళాలని Social Democratic Party of India S D P తరఫున కోరుకుంటున్నాను. జై భీమ్, జై భారత్, జై హింద్.
ముస్లిం జేఏసీ నాయకులు మాట్లాడవలసిన కోరుతున్నాం. ముస్లిం జేఏసీ అభిలేష్ గారు మాట్లాడవలసిన కోరుతున్నాం.
తమ ప్రాణాలను పణంగా పెట్టి స్వాతంత్రం కోసం పోరాడారు. అయితే ఇప్పుడు చరిత్ర వక్రీకరిస్తూ చరిత్ర పుటల నుంచి చాలా మంది యోధుల చరిత్రను తీసేస్తున్నారు. ఆ ఎవరైతే స్వాతంత్ర సమరయోధంలో పాల్గొన్నారో వారు ఈ రోజు ఘనంగా స్వాతంత్ర యోధులుగా, స్వాతంత్ర దేశ భక్తులుగా చలామణి అవుతున్నారు. ఎవరైతే స్వాతంత్ర సమరంలో అసువులు బాసిన మన గౌడప్ప యాదవ్ లాంటి వారు ఎందరో ఆణిముత్యాలు భూగర్భంలో కలిసిపోతే వాళ్ళ చరిత్రను ఆ ఇంకా భూస్థాపితం చేస్తున్నారు. అలాంటి చరిత్ర వాళ్ళను బయటికి తీయాలా, వాళ్ళను మార్గదర్శకంగా తీసుకోవాలా. ఏమీ లేని వాళ్ళు ఎగిరెగిరి పడినట్టు మొత్తం మేమే టేకేదారులు స్వాతంత్ర సమరానికి అంటున్నారు. వాళ్ళకందరికీ చరిత్ర తెలుస్తుంది, అందరు మేధావులు వస్తున్నారు. ఆ యువకులు ముందుకు వస్తున్నారు, విద్యావంతులు వస్తున్నారు. ఇలాంటి నాయకుల చరిత్రలు బయటికి తీయాలా. ఇవన్నీ మనకు స్ఫూర్తిదాయకంగా తీసుకొని నెక్స్ట్ సమరంలో ముందుకు సాగాల. మనం కూడా ఆ ఎప్పుడు వేరే పల్లకి మోసే కాకుండా మనం కూడా పల్లె పల్లకిలో ఎక్కే రాజ్యాధికారం కూడా పోరాడాలని కోరుకుంటూ ఈ యొక్క గౌడప్ప మన గౌడప్ప యాదవ్ గారిని హృదయపూర్వకంగా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను.
పాలనలో ఒక వర్గం గురించి కానీ ఒక మతం గురించి కానీ కాకుండా జనరల్ గా ప్రజలందరి కోసం, ప్రజలు పన్నుల భారంతో కష్టపడుతూ ఉంటే బ్రిటిష్ వాళ్ళను ఎదిరించి మేము ఈ పన్నులు కట్టలేము అని చెప్పడం ద్వారా బ్రిటిష్ వారికి వ్యతిరేకమయ్యారు. అందువల్ల బ్రిటిష్ వారు ఆయన్ను ఉరికంబం ఎక్కించారు. కానీ క్షమాభిక్ష పెట్టమని కానీ వాళ్ళని ప్రాధేయపడడం కానీ జరగలేదు. కాబట్టి ఇటువంటి నిజమైన స్వాతంత్ర సమర యోధులను మనము గుర్తుపెట్టుకోవాలి. రాబోయే తరాలకు కూడా వారి గురించి చెప్పాలి. తర్వాత పాఠ్య పుస్తకాలలో కూడా వీరి గురించిన పాఠాలు ఉండాలి. ఆ తర్వాత ఈ రోజు చూస్తా ఉన్నాము, కొన్ని వర్గాలకు మాత్రమే రాజ్యాధికారం ఉంది. కాబట్టి మేమంతా S C S C S C S T B C మైనారిటీలు కోరుకునేది ఏమంటే, దామాషా ప్రకారము ఎవరెవరి జనాభా ఎంత ఉందో జనగణన జరిగిన తర్వాత వారికి రిజర్వేషన్ కల్పించాలి. ఆ విధంగా రాజకీయంగా కానీ అన్ని విధాల రిజర్వేషన్లు కావాలని ఈ వర్ధంతి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై హింద్.